మూడు హరి, కరిశెల బోడు తండా, చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ మాది. ఈ విత్తనం వచ్చేసి స్వస్తిక్ సీడు ఆన్లైన్లో బుక్ చేసి తీసుకున్నాను గుంటూరు నుంచి. పోయిన సంవత్సరం ఇందులో వేరే విత్తనం వేశాను, అది తట్టుకోలే. ఈ సంవత్సరం స్వస్తిక్ సీడు వేశాను. ఇది దగ్గర కాపే. ఈ రేగడి భూమిలో ఇంత వర్షం పడ్డది ఈ సంవత్సరం, తట్టుకొని బయటకు వచ్చింది. ఇక పక్క తోటలు ఇవన్నీ తోటలు చూసినా కూడా చాలా మట్టుగా నల్లి ఎటాక్ బాగా ఉంది ఈ సంవత్సరం. దీన్ని కొద్ది తక్కువ, వేరే రకాలకు సెగ్మెంట్ బాగుంది. పండుకాయలు తాళ్ళు రాకుండా కింద నుంచి బాగా ఎర్రగా మంచి కలర్ షైనింగ్లో వస్తుంది. ఒక్కొక్క కాయ ఒత్తితే గట్టిగా ఉంది. బారుకాయలు పైనుంచి కింద దాకా ఒత్తినా కూడా అదే సేమ్ ఇత్తనం. ఇందులో గింజలు ఉన్నాయి. నూట యాభై కంటే తక్కువ ఉండవు అసలు. ఇది దగ్గర కాపు అన్న, దగ్గర కాపు బారుకాయలు పైనుంచి కింద దాకా ఒకటే సైజు. అంటే ఇప్పుడు వేరే విత్తనాలు కింద ఒక స్టెప్ కాసి కొద్దిగా బారిపోయిద్ది, పైకి పోయాక బలం కొద్దిగా తగ్గి ఆ విత్తనాలకి కాపు కొద్దిగా చిన్నగా వస్తుంది. అదే మనకి మార్కెట్లో పోయినా కూడా అది తక్కువ రేటుకే పోతుంది. ఇది ఇది అంత సమస్య లేదు, బాగానే ఉంది. ఎంత పోయినా కూడా అది అంత దాకా బాగానే పోతుంది. ఎలా అంటే ఇప్పుడు దీనికి కలర్ కూడా బాగానే ఉంది కన్నా, కలర్ బాగుంది, సైజు ఉంది. గేడింగ్ చేసినామనుకో, గేడింగ్ చేసిన తర్వాత కూడా ఇది బాగా మంచిగా క్వాలిటీ వస్తుంది. తాలుగాయలు కూడా లేవు కదా. వేరే రకాలు నాలుగు ఎకరాలు వేసిన వాటికి పెట్టుబడి ఎక్కువ, దీనికి తక్కువ చేస్తున్నా. ఇది పైగా రేగడి భూమి. స్వస్తిక్ తేజ నేను వేసాను ఈ సంవత్సరమే, ఎకరానికి ముప్పై వచ్చిద్ది. పోయిన సంవత్సరం వేసాను, రెండు మూడు గింటలు కూడా కాలే వేరే సెగ్మెంటు. వచ్చే సంవత్సరం ఇది రెండు మూడు ఎకరాలు వేస్తాను. మా అన్నయ్య పై పక్క తోట మూడు రోజులు ఒకసారి స్ప్రే చేస్తాడు. నేను చేయను అట్లా, నాకు భయం లేదు, నేను చేయను. నాకు ఈ సీడ్ మీద నమ్మకం ఉంది. దీనికి నల్లి అసలు ఏటా కావట్లేదు కదా, అనవసరమైన ఖర్చులు ఎందుకు నేను పెట్టుకోవాలి. నాకు నచ్చింది ఏం లేదన్న ఇందులో అయితే. ప్రస్తుతానికి అన్ని ఫీల్డ్ నేను చూసినా తిరిగినా ఇది చాలా తోట చాలా చూసిన, కాకపోతే ఎడం కాపు ఎడం కాపు ఆ సెగ్మెంటు ఎక్కువ హైట్ పోయి తర్వాత కాసే రకాలని మనం నమ్మొద్దు అసలు ఈ సీజన్లో. వేరే రకాలు ఇంత హైట్ వచ్చినా కూడా అది నవంబర్ ఎండింగ్లో పడుతుంది కాపు, ఇది వాస్తవం. స్టార్టింగ్ నుంచి రావాలి మనకి. ఇది వస్తుంది కింద నుంచి వస్తుంది. ఇది కింద నుంచి ఏ సైజు ఉందో అదే సైజు బార్ లాస్ట్ దాకా కూడా అదే సైజు ఉంది. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోవచ్చు, బాగానే ఉంది.
Swastik Teja.